అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్.
మేషరాశి జాతకులకు జూలై మాసంలో 26వ తేదీన అనగా శనివారం తేదీ ఈ రోజున ఈ రాశి జాతకులకి
ప్రేమను పొందుకుంటారు. మీరు వింటున్నది పక్కాగా నిజం. ఎందుకంటే ఈరోజు ఈ పరిస్థితి మిమ్మల్ని భగవంతుడు కూడా అనుగ్రహించి అనుభూతిని కలగజేస్తూ పరిస్థితి. ఏం జరగబోతుంది, ముఖ్యమైన అంశాలు ఏమిటి, దినఫలాల ప్రకారం ఎలా ఉంటుంది, మిగిలిన అంశాలు ఎలా ఉన్నాయో ఒక్కొక్కటిగా సవివరంగా తెలుసుకుందాము. ఏ వ్యక్తి ప్రేమనైతే ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజున కలగబోతున్నాయి, ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవత ఆరాధన, పాటించవలసినటువంటి పరిహారాలు తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోనికైతే వెళ్ళి మనం వచ్చేద్దాము. ఇక ఈ రాశి జాతకులు మనం గమనించుకోవాలి. ఇలా గమనించుకుంటే వీరి గురించి చెప్పడం చాలా వరకు కూడా తక్కువే అనిపిస్తుంది. మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి ఎంతో ప్రాముఖ్యత అయితే ఇస్తారు. మొండిగా ఉంటారు. ఒకరి గురించి తప్పుగా మాట్లాడినా అస్సలు కూడా ఇష్టపడరు. వీరు ఎంతో వేదదాయకంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికి కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటుంటారు. కొత్త వ్యక్తులు ఎవరైతే పరిచయమైనా పాత స్నేహాలు బంధుత్వాలను అస్సలు కూడా వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటారు. కానీ కొన్నిసార్లు సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని స్థితిగతులు ఎదురవుతాయి. కానీ ధైర్యంగా అయితే ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత కార్యదక్షత కూడా ఉంటుంది. వీరికి మంచి చెడు ఆలోచించినందుకనే ఏ పనైనా సరే మొదలుపెట్టే తత్వం ఉంటుంది. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రాశి జాతకులు ఈ రోజున ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. మిశ్రమంగా దినఫలాలు కనిపిస్తున్నాయి. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సమస్య ఏదైనా సరే పరిష్కారం తప్పక ఉంటుంది. ఈ విషయంలో జ్ఞాపకం ఉంచుకోండి. ఎవరు ఏదో చెప్పారో లేదా ఎవరో ఏదో అన్నారని బాధపడవద్దు. సున్నితంగా అసలు ఉండొద్దు. వీరికి ఎదురైన పరిస్థితులు వీరికి కాస్త దృఢంగా మార్చిన కొన్నిసార్లు బలహీన క్షణాలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. ఈరోజు ఒక వ్యక్తి ప్రేమనైతే పొందుకోబోతున్నారు. చాలా కాలం నుంచి ఆ వ్యక్తి ప్రేమ కోసం మీరు తహతహలాడిపోతున్నారు. అంటే అది ఏ రకమైన ప్రేమను, అది మీ కుటుంబ సభ్యులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటూ వారి యొక్క ప్రేమ అభిమానాన్ని మరీ తిరిగి పొందుకోవాలని భావిస్తున్నారా, లేదా స్నేహితులతో గొడవల కారణంగా దూరమై వారి యొక్క ప్రేమ అభిమానాన్ని పొందుకోవాలని భావిస్తున్నారా? ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా మనస్పర్ధల కారణంగా దూరమై మీ యొక్క ప్రేమ భాగస్వామి మీ యొక్క ప్రేమను తిరిగి పొందుకోవాలని చెప్పి ఆరాటపడుతున్నారా? మీ కళ నిజమయ్యే అవకాశాలు అయితే ఈ రోజున దినఫలాల ప్రకారం అయితే కానవస్తుంది.
ఓపిక, సహనం చాలా అవసరం. ఈ విధమైనటువంటి పరిస్థితులు మీకు ఉంది. కానీ మీరు ఓపికతో, సహనంతో ఫలితాల కోసం వేచి చూడండి. నిత్యం కూడా శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఎవరైతే ప్రేమనైతే మీరు కోల్పోయారో అదే ప్రేమనైతే తిరిగి పొందుకునే అవకాశం అయితే ఈ రోజున భగవంతుడు మీకు కలగజేశాడు. మీకు మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయండి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక చక్కటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. చాలా కాలం నుంచి ఒక సమస్య అయితే మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం ఇక జన్మలో దొరకదు అని చెప్పి ఒక నిశ్చయానికైతే, ఒక అభిప్రాయానికైతే మీరు దాదాపుగా వచ్చేసారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందని కూడా చెప్పుకోవాలి. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలోకి కూరుకుపోయి ఉంటే అప్పుల ఊబి నుంచి కూడా బయటపడే మార్గాన్ని భగవంతుడే ప్రసాదించబోతున్నాడు. అలాగే ఈ రాశికి సంబంధించిన వ్యక్తులు చాలా కాలం నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు కూడా అనారోగ్య సమస్య నుంచి కూడా బయటపడి ఒక మార్గాన్ని అయితే భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. అంటే ఎక్కడ ఏ విధంగా చికిత్స తీసుకోవాలి, ఎటువంటి రెమెడీస్ని ఫాలో అవ్వాలి అనే దాని గురించి అయితే చక్కటి గైడెన్స్ అయితే చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు లభించబోతుంది. మీ రాశికి చెందినటువంటి వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకుంటే వ్యాపారస్తులు లాభసాటిగా ఫలితాలు అయితే పొందుకుంటారు. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు మాత్రం భాగస్వామ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ అంశంలో ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు అయితే పాటించండి. అలాగే పురుషులు పరాయి స్త్రీలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవహారాల పట్ల కూడా లేనిపోని నిందలు అయితే మోయవలసిన దుస్థితి ఉంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే చాలా అవసరం. బయట వ్యక్తులతో అతి చనువు అనేది అస్సలు కూడా మంచిది కాదండి. ఈ రాశికి చెందిన వ్యక్తులు గుర్తించవలసి ఉంటుంది. అలాగే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో అప్పుల ఊబిలోకి కూరుకుపోయి ఉంటే కనుక అప్పుల ఊబి నుంచి బయటపడే ఒక మార్గాన్ని ఒక భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. మీ కుటుంబ సభ్యుల రూపంలో కానీ లేదా బంధువుల స్నేహితుల రూపంలో కానీ ఇలా ఎవరి రూపంలోనైనా సరే మీకు మంచి సలహా అయితే దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఈ రాశి వారి జీవితంలో ఊహించని పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కూడా చాలా రోజులుగా ఎదుర్కొంటున్న ఉద్యోగ సమస్యకు పరిష్కారం లభించబోతుంది. ఇంకా కానీ ఒక కొత్త సవాలుతో కూడుకున్న సమయం అని చెప్పుకోవచ్చు. ఇది వరకు మీకున్న సమస్య పరిష్కారం అవుతుంది. కానీ పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. దీని కారణంగా కూడా కొంత అనారోగ్య సమస్యలు అయితే మీకు వెంటాడే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశివారు తగిన జాగ్రత్తలు అయితే పాటించవలసి ఉంటుంది. ఈ రాశికి చెందిన వ్యవసాయదారులు చాలా కాలంగా మీరు మీ యొక్క వృత్తి జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. అయితే ఒక పరిష్కార మార్గం గురించి ఆలోచన చేస్తారు. కానీ మీకు ఉన్న సమస్యకు పరిష్కార మార్గం అయితే మీకు గోచరించడం లేదు. ఒకవేళ ఒకవైపు ఆలోచిస్తుంటే మరొక వైపు నుంచి సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. అయితే ఒక పరిష్కార మార్గం గురించి ఆలోచన చేస్తున్నారు. కానీ మీకున్న సమస్యకు పరిష్కార మార్గం అనేది గోచరించడం లేదు. ఒకవేళ ఒకవైపు ఆలోచిస్తుంటే మరోవైపు నుంచి కూడా సమస్య ఉత్పన్నమవుతుంది. ఈ విధమైనటువంటి సమస్యతో మీరైతే బాధపడుతుంటే చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే భగవంతుడైతే మీకు చూపించబోతున్నాడు. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక పెద్ద సమస్యకైతే ఈ రోజున పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పవచ్చు. ఈ రాశికి చెందిన వ్యక్తులు కుల వృత్తులు చేసుకునే వారు కూడా ఎవరైతే ఉన్నారో వృత్తి జీవితంలో ఒక పెద్ద సమస్య ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. జాగ్రత్త పడండి. అంటే మీకు ఒక సమస్య వస్తుంది, కానీ అతి త్వరలోనే దాన్ని సాల్వ్ చేసుకొని అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సమస్య మీ దరిదాపులోకి కూడా రాకూడదు అనుకుంటే శివనామస్మరణలో వీలైనంత సమయాన్ని అయితే ఖచ్చితంగా కూడా గడపండి. శివసూత్రం పారాయణం చేయండి. శివ భగవానుడికి ఇష్టమైన బిల్వదళాలతో పరమశివుడిని అభిషేకం చేసుకోవడం ఖచ్చితంగా కూడా మీకున్న దుష్ఫలితాలన్నీ కూడా సత్ఫలితాలుగా మారుస్తుంది. ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే నూతనంగా వ్యాపారాల పెట్టుబడుల కోసం, లోన్ల కోసం ఎదురు చూస్తున్నారో చక్కటి లోన్లు దొరికే అవకాశం ఉంది. ఈ రాశి వారికి సంబంధించి చాలామంది వ్యక్తులు కూడా చాలా కాలంగా ఏదో ఒక పెద్ద పెట్టుబడికి సంబంధించి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. డబ్బు సమకూరడం లేదు. ఈరోజు డబ్బు సమకూర్చుకోవడానికి మీరు ఒక మార్గాన్ని అన్వేషిస్తున్నారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా కాలం నుంచి విదేశాలకు వెళ్ళాలని కలలు కన్నట్టు ప్రయత్నం చేస్తుంటే మీ యొక్క ప్రయత్నానికి ఒక మార్గం అయితే తోడవుతుంది. విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా మిమ్మల్ని వెంటాడుతున్న అతిపెద్ద సమస్య ధన సమస్య కావచ్చు, కుటుంబపరమైన సమస్య కూడా కావచ్చు, బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు అయితే అనేక ఈరోజు గడుస్తుంది. ప్రతికూలతలు కూడా ఉంటాయి. కావున కోల్పోయిన సహనం, ఓర్పుని తిరిగి తెచ్చుకోండి. బంధాలు తిరిగి కలుపుకోగలుగుతారు. కోల్పోయిన ప్రేమ తిరిగి పొందుకునే అవకాశం ఉంది. నిత్యం శివారాధన అద్భుత ఫలితాలు అయితే అందజేస్తుంది. శివ భగవానుడితోడుగా విష్ణుమూర్తి ఆరాధన చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. శివారాధన చేసుకోండి. రేపు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించండి. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. కొబ్బరి నూనె వేసి పిండి దీపాలు వెలిగించండి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. కాబట్టి ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే లక్ష్మీదేవి ఆరాధన కూడా చేయండి. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోండి. అమ్మవారి ఆరాధన చేసుకుంటే మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శివసూత్రం పారాయణ చేయండి. శివ భగవానుడికి ఇష్టమైనటువంటి బిల్వదళాలు పెట్టి పరమశివుడిని అభిషేకం చేసుకుని అమ్మవారికి కూడా అభిషేకం చేయండి. మీకున్న దుష్ఫలితాలన్నీ కూడా సత్ఫలితాలుగా మారుస్తుంది అమ్మవారు. ఈ రాశి వారి జాతకం కూడా ప్రకారం చూసుకున్నాను కానీ అన్ని జాతకమే మారేలాగా చేస్తుంది అమ్మవారు.